జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ప్రకాశం జిల్లాలో తిరుగులేని నాయకుడు ఆయన. పేదల పక్షాన నిలబడే వ్యక్తి. వాసన్న అని ప్రేమగా అక్కడ ప్రజలు కార్యకర్తలు పిలుస్తారు ఆయన్ని. అపజయం లేకుండా నాలుగు సార్లు వరుసగా ఎమ్మెల్యేగా గెలుపొందారు బాలినేని. నాడు వైఎస్ఆర్ నుంచి నేడు జగన్ వరకు వారి కుటుంబం వెంటే నడిచారు బాలినేని శ్రీనివాస రెడ్డి. ఒంగోలు మాత్రమే కాదు, ప్రకాశం జిల్లా అభివృద్ధికి ఎంతో పాటుపడిన నాయకుడు. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస రెడ్డి గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. బాలినేని శ్రీనివాస రెడ్డి పంతొమ్మిది వందల అరవై నాలుగు డిసెంబర్ పన్నెండున ప్రకాశం జిల్లాలో జన్మించారు. ఆయన తండ్రి బాలినేని వెంకటేశ్వరరెడ్డి. చదువంతా జిల్లాలోనే సాగింది. మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగారు ఆయన. ప్రకాశం జిల్లాలో జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా చాలా యాక్టివ్గా పనిచేసేవారు. కాంగ్రెస్ పార్టీ ఏ కార్యక్రమం చేపట్టినా, పిలుపునిచ్చినా జిల్లాలో ముందుకు తీసుకువెళ్లేవారాయన. వైఎస్ రాజశేఖర రెడ్డికి జిల్లాలో ముఖ్య అనుచరుడిగా మారిపోయారు. అంతేకాదు, వైవి సుబ్బారెడ్డితో బంధుత్వం, వైఎస్ కుటుంబంతో బంధుత్వం, ఆయన్ని వైఎస్ కూడా ఎంతో సపోర్ట్ చేశారు. ఆయనకు వైఎస్ రాజశేఖర రెడ్డి రాజకీయ గురువుగా ఉండేవారనే చెప్పాలి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తొలిసారి ఒంగోలు అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేసి విజయాన్ని సాధించారు. రెండు వేల నాలుగులో కూడా ఆయన ఎమ్మెల్యేగా రెండోసారి విజయం సాధించారు. ఈ సమయంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇక రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కూడా ఆయనకు టికెట్ ఇవ్వడం జరిగింది. మూడోసారి ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి రెండవ క్యాబినెట్లో గనులు, భూగర్భ, చేనేత వస్త్రాలు, స్పిన్నింగ్ మిల్లులు, చిన్న తరహా పరిశ్రమల శాఖ మంత్రిగా ఆయన క్యాబినెట్లో పనిచేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి హెలికాప్టర్ ప్రమాదంలో మరణించడంతో ఆయన ఎంతో కుమిలిపోయారు. రాజకీయంగా ఆ తర్వాత ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యాయి. చివరకు వైఎస్ఆర్ తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ నుంచి బయటకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేశారు. ఈ సమయంలో బాలినేని వాసు కూడా కాంగ్రెస్కు గుడ్ బై చెప్పి జగన్ వెంటే నడిచారు. ఆ సమయంలో తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు. రెండు వేల పన్నెండులో జరిగిన ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ రావుపై గెలుపొందారు వాసు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఒంగోలు నుంచి పోటీ చేశారు బాలినేని. టీడీపీ తరపున దామచర్ల జనార్దన్ రావు ఈ ఎన్నికల్లో గెలుపొందారు. బాలినేని ఓటమి పాలయ్యారు. కొద్ది కాలం ఆయన రాజకీయంగా సైలెంట్గా ఉన్నా మళ్ళీ యాక్టివ్ అయ్యారు. ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో తన పాత్ర పోషించారు జిల్లాలో. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మళ్లీ ఒంగోలు నుంచి పోటీ చేశారు. టీడీపీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ రావుపై ఈ ఎన్నికల్లో ఆయన ఇరవై రెండు వేల ఓట్ల మెజారిటీతో గెలుపొందారు.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వచ్చింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన కేబినెట్లో శక్తి వనరులు, అడవులు, పర్యావరణం, శాస్త్ర సాంకేతిక వ్యవహారాల శాఖకు కేబినెట్ మంత్రిగా పనిచేశారు బాలినేని. జగన్మోహన్ రెడ్డి రెండో కేబినెట్లో సీనియర్లను పక్కన పెట్టి కొత్త వారికి మంత్రిగా అవకాశం ఇచ్చారు. ఈ సమయంలో బాలినేనిని మంత్రి పదవి నుంచి తప్పించారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు బాలినేని కూడా సిద్ధమవుతున్నారు. శాసనసభ్యునిగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు నాలుగు సార్లు వరుసగా గెలుపొందారు. ఆయనకు అపజయం అంటే ఏంటో తెలియదు. ఆయన కుటుంబం గురించి చూస్తే ఆయన భార్య పేరు సచీదేవి. వీరికి కుమారుడు ప్రణీత్ రెడ్డి ఉన్నారు. బాలినేని శ్రీనివాస రెడ్డి, వైవి సుబ్బారెడ్డి బావా బావమరుదులవుతారు. బాలినేని శ్రీనివాస రెడ్డి ఆస్తి సుమారు ఏడు నుంచి పది కోట్ల రూపాయల మధ్య ఉంటుందంటారు. ఆయనపై ఎలాంటి ఆరోపణలు, విమర్శలు లేవు. నికార్సైన పేదల మనిషిగా, మంచి లీడర్గా పేరు గుర్తింపు ఉంది ఆయనకు. ఒంగోలులో, ముఖ్యంగా జిల్లాలో ఈ ఇరవై ఏళ్లలో ఎన్నో అభివృద్ధి పనులు చేశారాయన. ఒంగోలులో రెండు వందల ఇరవై కోట్లతో రిమ్స్ నిర్మించారు. రామతీర్థం నుంచి పైప్ లైన్, రెండు సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులు, mini stadium, flyover bridge, Sagar కాలువ ఆధునీకరణ, పార్కుల నిర్మాణం, ఇలా ఎన్నో అభివృద్ధి పనులు చేశారు బాలినేని. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఒంగోలు నుంచి బాలినేని శ్రీనివాస రెడ్డి పోటీ చేయనున్నారు. ఇక తనకు ఇవే చివరి ఎన్నికలను కూడా ఇప్పటికే చెప్పేశారు. ఆయన అభిమానులు కూడా ఆయన గెలుపు పక్కా అని అంటున్నారు. ఈ ఎన్నికల్లో ఒంగోలులో గెలుపు ఎవరిదని మీరు భావిస్తున్నారు? మీ అభిప్రాయం ప్రకారం ఈసారి ఎన్నికల్లో ఇక్కడ గెలుపు ఎవరిదనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి.